అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నుండి నేను కొన్ని సిరీస్గా పార్ట్స్ పార్ట్స్గా అఖీదా అనగా విశ్వాసం. మన అఖీదా కరెక్ట్గా ఉంటే మన స్వర్గానికి వెళ్ళడం చాలా తేలికైద్ది. సో దాని గురించి పార్ట్స్ పార్ట్స్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇన్షాల్లా దీంట్లో మీ అందరిని సహాయం నాకు ఉండిద్ది అనుకుంటున్నాను. సో అసలు మనం అఖీదా అంటే ఏంటి తెలుసుకుందాం. విశ్వాసం అని అర్థం. విశ్వాసం మూల సూత్రాలలో తౌహీద్ ఒకటి. తౌహీద్ అంటే ఏంటండి? అల్లాహ్ ఒక్కడే అని విశ్వసించటం. తౌహీద్ దాని రకాలు. తౌహీద్ అంటే విధిగా అల్లాహ్కు ప్రత్యేకంగా చేయబడే ప్రతి ఇబాదత్. ఇబాదత్ అంటే ఆరాధన. ఇబాదత్లో అల్లాహ్ను అద్వితీయునిగా నమ్మడం. అల్లాహ్ ఇచ్చిన ఆదేశాలలో ఇది చాలా గొప్పది. అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నారు. సూరా ఇఖ్లాస్ 112:1. కుల్ హు అల్లాహు అహద్. కుల్ అంటే చెప్పండి, కుల్ హు ఇలా చెప్పండి, అల్లాహు అహద్ ఆయన అల్లాహ్, అహద్ అద్వితీయుడు. సూరా ఇఖ్లాస్. మరో చోట ఇలా సెలవిచ్చారు. సూరే జరియాత్ 51:56లో ఇలా తెలపబడింది. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్. దీని అర్థం నేను మానవులను జిన్నాతులను కేవలం నన్ను ఆరాధించుటకే పుట్టించాను. సూరా జరియాత్ 51:56. మరో ఆదేశం ఇలా తెలుపబడింది. సూరే నిసా 4:36లో ఇలా తెలుపబడింది. కేవలం అల్లాహ్నే ఆరాధించండి, ఆయనతో ఎవరిని సాటి కల్పించకండి అని. అల్లాహ్ అద్వితీయుడని తెలుసుకున్నాం. 2, అల్లాహ్ సుబ్హానహు తాలా మానవులని జిన్నాతులని కేవలం ఆయనని ఆరాధించటానికి మాత్రమే మనల్ని పుట్టించినట్టు తెలియజేశారు. 3, కేవలం అల్లాహ్నే ఆరాధించండి, ఆయనతో ఎవ్వరిని పోల్చొద్దు. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా మంది దర్గాలకి వెళ్ళి, లేకపోతే ఎవరైనా ఏమంటారు జెండా చెట్ల దగ్గరికి వెళ్ళి వాటికి వీటికి రాయలకి రప్పలకి వెళ్ళి మొక్కుతా ఉంటారు. ముస్లింలే చేస్తున్నారండి ఈ రోజుల్లో. కానీ అలా చేయడం షిర్క్. ఇక్కడ అల్లా ఖురాన్లో అంత క్లియర్గా రాసినా కూడా జనాలు ఇంకా అర్థం చేసుకోకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు. అల్లా చెప్పారు ఆయనతో ఎవరిని సాటి కల్పించకండి అని. కాబట్టి మనం ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. తౌహీద్లో 3 రకాలు ఉన్నాయి. తౌహీద్ అంటే అల్లా ఒక్కడే అని నమ్మటం. సో దాంట్లో 3 రకాలు: తౌహీదే రుబూబియత్, తౌహీదే ఉలూహియత్, తౌహీదే అస్మా సిఫాత్. వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అసలు తౌహీద్ మీకు ఎంతవరకు మీరు తౌహీద్ మీద నిలబడ్డారో కూడా ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.